దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. గత ఎపిసోడ్లో వేదాంత శాస్త్ర ఆవశ్యకతను గురించి మనం ధ్యానం చేశాం. వేదాంత శాస్త్రములో మొట్టమొదటి అంశమైనటువంటి దేవుని ఉనికిని గూర్చి నేటి ఎపిసోడ్లో కొంతసేపు ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో నాలుగు రకాలైనటువంటి ఫూల్స్ను గురించి ప్రస్తావించబడింది. మొదటి ఫూల్ the atheistic pool, రెండవ fool the self righteous fool, మూడవది the unbelieving pool, నాలుగవది the worldly pool. వీటిలో మొట్టమొదటిది the atheistic pool, అంటే నాస్తిక బుద్ధిహీనుడు. ప్రియులారా, ఈరోజు మన చుట్టూ నాస్తికులు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కూడా నాస్తికులు ఉన్నారు. మన చుట్టూ ఉన్న నాస్తికులు దేవుడు లేడు అని నోటితో చెప్తారు, వాదిస్తారు. కానీ బైబిల్ గ్రంథంలోని నాస్తికులు దేవుడు లేడు అనే విధంగా ప్రవర్తిస్తారు. నాస్తికుణ్ణి బైబిల్ గ్రంథం ఫూల్ అని పిలిచింది. ఈ విషయం మనకి కీర్తన పద్నాలుగు ఒకటిలో ఉంటుంది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. తెలుగు బైబిల్లో బుద్ధిహీనుడు అని ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఫూల్ అని ఉంది. The fool hath said in his heart there is no God. Fool అంటే తెలివితేటలు లేనివాడు, విద్యలో వెనకబడినవాడు, లేక తక్కువ ఐక్యూ గలవాడని కాదు. నన్ను అడిగితే నాస్తికులుగా ఉన్నవారు ఎక్కువ ఐక్యూ కలిగి ఉంటారు. కానీ బైబిల్ వారిని ఫూల్ అని పిలిచింది. ఫూల్ అనే పదం లాటిన్ భాష నుండి వచ్చింది. లాటిన్లో ఫోలిస్ అనే పదము నుండి ఫూల్ అనే పదం వచ్చింది. ఫోలిస్ అంటే గాలి సంచి, విండ్ బ్యాగ్ అని అర్థం. ఫ్రెంచ్ వారు విదూషకుణ్ణి ఫోల్గా అభివర్ణిస్తారు. ప్రియులారా, దేవుడు నాస్తికుణ్ణి ఫూలుగా అభివర్ణించాడు అంటే దేవుని యొక్క అభిప్రాయము నాస్తికుని పట్ల అలా ఉన్నది. క్రైస్తవులైన మనం కూడా నాస్తికుల్ని పెద్దగా పట్టించుకోని అవసరం లేదు.
వాళ్ళు గొప్ప విజ్ఞానవేత్తలు, శాస్త్రవేత్తలు అయ్యుండొచ్చు. కానీ మనము వారి మాటలను అస్సలు పట్టించుకోకూడదు. నేటి కాలంలోని గొప్ప నాస్తిక తత్వవేత్తలు గురించి మనకు తెలుసు. Friedrich Nietzsche, Bertrand Russell, Jean Paul Sartre, Richard Dawkins, Christopher Hitchens, Ken Wilber, Stephen Hawking మరియు చార్లెస్ డార్విన్. వీళ్ళందరూ నాస్తికవాదాన్ని మీద వేసుకొని దేవునికి వ్యతిరేకమైనటువంటి వాదనలు చేశారు. బైబిల్ గ్రంథము దేవుని ఉనికిని రుజువు చేసే గ్రంథం కాదు. దేవుడున్నాడు అనే వాస్తవముతో రాయబడిన గ్రంథము బైబిల్ గ్రంథం. దేవుని యొక్క ఉనికిని రుజువు చేయాల్సినటువంటి అవసరం ఏ బైబిల్ రచయితకు తోచలేదు. ఎందుకంటే దేవుని ఉనికిని శంకించేది ఫూల్స్ లేక బుద్ధిహీనులు మాత్రమే. అయితే ప్రియులారా, మనము వేదాంత శాస్త్రములోని భాగంగా దేవుని యొక్క ఉనికిని తెలియచేసే కొన్ని రుజువులను చూద్దాం. మొట్టమొదటి రుజువు లేఖనాల రుజువు, ప్రూఫ్ ఫ్రమ్ స్క్రిప్చర్స్. దేవుని వాక్యాన్ని చదివేవారు దేవుని యొక్క ఉనికిని గ్రహించగలరు. బైబిల్ యొక్క మొదటి వచనం ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని ఉంటుంది. అలాగే కీర్తనల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనంలో ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది అని దేవుని గొప్పతనాన్ని గురించి ప్రకృతి మనతో మాట్లాడుతున్నట్టు బైబిల్ గ్రంథం బోధించింది. నిజమే, అంతరిక్ష సౌందర్యం, వైభవం దేవుడున్నాడు అనే విషయాన్ని బిగ్గరగా ప్రకటిస్తున్నాయి. మనం మరి కాస్త దూరం వెళ్ళి బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో ఇలా ఉంటుంది: ఆయన అదృశ్య లక్షణములను అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. లేఖనాలను అంగీకరించే ప్రతి విశ్వాసి దేవుని ఉనికిని సంతోషంగా అంగీకరిస్తాడు. గనుక లేఖనములలో దేవుడు ఉన్నాడు అని ఉన్నది గనక లేఖనములే దేవుని యొక్క ఉనికికి మొదటి రుజువు.
వచ్చే ఎపిసోడ్లో దేవుని ఉనికిని సమర్థించే కొన్ని శక్తివంతమైన రుజువులను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ప్రార్థన చేసి దేవుని ఉనికిని అంగీకరిద్దాం. యేసు ప్రభువా, నీకు వందనాలు. మమ్మలను సృష్టించిన సృష్టికర్తవు, ఈ సృష్టిని చేసిన సృష్టికర్తవు. ఈరోజు చాలామంది దేవుడు లేడు అని నాస్తికులు అనుకుంటున్నారు. కానీ నాస్తికత్వం అనేది ఒక బుద్ధిహీనత అని నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం. కొన్నిసార్లు మేము కూడా మా క్రియల ద్వారా, మా మాటల ద్వారా ప్రభువా నీ ఉనికిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలా కాకుండా మాకు కష్టాలు లేక వేదనలు, బాధలు ఉన్నప్పటికీ నీ ఉనికిని మేము ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రశ్నించకుండా నీ ఉనికిని ఎల్లప్పుడూ మేము అంగీకరించి నడుచుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.